శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీ దేవ్యే నమః. చాలామంది వాట్సాప్లో నార్మల్ విధానంగా ఉన్నటువంటి శ్రీమూర్తులు కూడా మెసేజ్ చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న రెమెడీస్ ఏమన్నా చెప్పండి గురువు గారు, ఆ రెమెడీస్ తాంత్రిక ప్రక్రియలో నిర్వహించుకుంటూ ఉంటాము. ఈ మధ్యకాలంలో చాలా వీడియోలు చూసాము. తమలపాకు గురించి చాలా విశేషంగా లక్ష్మీదేవి అనుగ్రహం గురించి చెప్తూ ఉన్నారని చెప్పి మెసేజ్ చేశారు. అయితే నేను మీ అందరికీ చెప్పేటటువంటి విషయం ఒకటేనమ్మా, ప్రపంచంలో ఎవరికైనా ఫస్ట్ కావాల్సింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి వారికి ఏ విధంగా రావాలో అదే విధంగా వస్తుంది, అంతకు మించి ఎక్కువగా రాదు. నీకు లక్ష్మీ కటాక్షము ఏ తీరుగా ఉందో అదే తీరుగా ఉంటుంది. దాంట్లో మీకు జ్యోతిష్యులు కానీ లేదా మీరు కొంతమంది దేవతల యొక్క శక్తితో చెప్పేటటువంటి వారు, వాక్తో చెప్పేటటువంటి వారికి కొద్దిగా లక్ష్మీదేవి యొక్క శక్తిని తెలుసుకొని, పాజిటివ్ నెగటివ్ అటువంటి విధానమైనటువంటి శక్తిని తెలుసుకొని తొందరలో లక్ష్మీ అనుగ్రహం ఉండబోతుంది అన్నప్పుడు నువ్వు ఈ విధమైనటువంటి లక్ష్మీ పూజని చేసుకోమ్మా, లక్ష్మీ కటాక్షము తొందరగా లభిస్తుంది అనేటటువంటిది ఉంటుంది. ఇంకా పోతే రెమెడీస్ అనేటటువంటి మనము ఒక కార్యాన్ని చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ కార్యాన్ని చెయ్యటానికి కూడా శక్తి లేదన్నప్పుడు మనకి సూక్ష్మంగా ఒక పంచదార గింజ అంత చిన్న ఫలితమైనా సరే అందినా చాలు అనుకున్నప్పుడు రెమెడీస్ అనేటటువంటి చేసుకోవడానికి ఉంటుంది. ఆ రెమెడీస్ కూడా దేనికి ఏంటి అనేటటువంటి విషయానికి వస్తే, పూర్తిగా దారిద్ర్యంలో ఉన్నప్పుడు, మన దగ్గర ఏమీ లేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, శక్తికి మించి మనం ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో, శక్తికి తగ్గి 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 ఉన్నప్పుడు సాధించుకొని ఆ చిన్న రెమెడీ అనేది చేస్తే అప్పుడు లక్ష్మీదేవి యొక్క స్థితి నీ మీద కలుగుతూ ఉంటుంది. కనీసం దీపం ముట్టించడానికి కూడా నీకు ధనము లేనటువంటి పరిస్థితుల్లో ఏదో కొద్దిగంత ధనము నీకు అందింది అన్నప్పుడు ఆ 50 100 ఎంతో అన్ని రూపాయలు నీకు దొరికినప్పుడు ఆ లక్ష్మీదేవి అనుగ్రత చిన్న రవ్వంత నీ మీద పడటానికి చిన్న చిన్న మార్గాలు ఉంటాయి. అటువంటి మనము చేసుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహము మనకు కలుగుతుంది. ఎందుకు అనంటే ఇంత దారిద్ర్యములో కూడా ఉండి, నేను లేనటువంటి పరిస్థితిలో కూడా ఉండి, నేను ఈ సమయానికి ఆమె దగ్గరికి అతని దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి అతని దారిద్రానికి సంబంధించి నేను వెళ్ళేటటువంటి సమయం ఇంతే పర్సంటేజ్ కాబట్టి ఒక 100 రూపాయలు అతనికి ఆమెకి అందినా కానీ అది తిరిగి మరలా నాకే వాళ్ళు సద్వినియోగం చేశారు కాబట్టి వారికి నేను కొద్దో గొప్ప కరుణ అనేటటువంటిది కనికరించాలి అనేటటువంటిది లక్ష్మీదేవి. మనకి ఇల్లులుండి, కార్లు ఉండి, డబ్బులు ఉండి, అన్నీ ఉండి లక్ష్మీదేవి రెమెడీస్ ఎందుకు చేస్తున్నారు అసలు? ఇంకా పెంచుకోవడానికి. స్థాయిని మించిన లక్ష్మీ అనుగ్రహము అది తిరిగి తిప్పి కొట్టేటటువంటి స్థాయికి తెచ్చుకోవడం. మంచి అనుగ్రత ఉంది లక్ష్మీదేవి, మంచి విధానములో ఉంది, దానికి తగినటువంటి పూజా విధానం చేసుకుంటూ వెళ్ళు. అవసరం లేనటువంటి రెమెడీస్ని చేసుకొని మాకు ఎంతసేపటికి లక్ష్మీ అనుగ్రహం కలగలేదు గురువుగారు, మాది సొంత ఇల్లే, మాకు కారు ఉంది, మా వారు జాబ్ చేస్తారు, మాకు బిజినెస్ ఉంది, కానీ కలిసి రావట్లేదు. ఇల్లు అనేది కలిసి వచ్చినదే, కారు అన్నది కలిసి వచ్చినదే, వ్యాపారం అన్నది కలిసి వచ్చినదే, ఉద్యోగం అన్నది కలిసి వచ్చినదే. లక్ష్మీ అనుగ్రత లేనిదే ఇవన్నీ సాధించడం అయితే సాధ్యం కాదు కదా. లక్ష్మీ అనుగ్రహం ఉన్నా కానీ ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చిన్న చిన్న రెమెడీస్ కోసము రాగి చెంబులో నీళ్లు పెట్టడం, లేదంటే ఉప్పులో ముగ్గులు వేసి దీపాలు పెట్టడం, ఇవన్నీ చేస్తుంటారు. ఇవన్నీ చేయాల్సింది మీరు కాదమ్మా. మీకు లక్ష్మీ అనుగ్రహం మంచి స్థానంలో ఉంది. ఆమెకు నిండుగా పూజించుకునేటటువంటి ఓపికతో ఒక 10 నిమిషాలు, ఒక అర్ధగంట కేటాయించుకొని మీ శక్తి అక్కడ పెట్టి పూజ చేయండి. అప్పుడు అదే ధనము, అదే గృహము, అదే కారు, అదే వ్యాపారం, అదే ఉద్యోగము తక్కువ కాకుండా అమ్మ అనుగ్రహము కొద్దిగా కలిగి ఇంకొద్దిగా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఏమన్నా అంటే ఏమంటారంటే సమయం సరిపోదండి మాకున్న పనులకి అని. నీ పనులు ఉన్నప్పుడు, నీకు అవసరం అనుకున్నప్పుడు నువ్వు లక్ష్మీదేవి కోసం నీ పనులు పక్కన పెట్టు. పనులు ముఖ్యం కాదు దేవత కంటే. దేవత ముఖ్యం అనుకున్నప్పుడు పనులే సెకండ్ ఆప్షన్.
ఇవన్నీ ఉండి కూడా నేను రెమెడీ చేస్తానని అంటారు, చాలామంది చేస్తూ ఉంటారు. నేను ఎన్నెన్నో వీడియోలు కూడా యూట్యూబ్లో చూస్తూ ఉంటాను. శుక్రవారం రోజు ఉప్పు తీసుకురండి, ఆకులో పోయండి, దాని మీద ముగ్గు వేయండి, దీపం పెట్టండి, నీళ్లు పెట్టండి, పసుపు నీళ్లు పెట్టండి, ఆ నీళ్లు పెట్టండి, ఈ నీళ్లు పెట్టండి అని అందరూ చెప్తూ ఉంటారు. నీకు లక్ష్మీ అనుగ్రత లేనిది నువ్వు ఒక పొజిషన్లో ఉండవు. ఒకవేళ నీకు లక్ష్మీ అనుగ్రహం లేదు, నువ్వు నిజంగానే చాలా కింది స్థానంలో ఉన్నావు అన్నప్పుడు చిన్న చిన్న రెమెడీస్ని పట్టుకోవాలి. చిన్న చిన్న రెమెడీస్ ఎవరు పట్టుకోవాలి అని అంటే ఆశ. ఏ ఆశ? నేను ఇంత పోరాడుతున్నా నాకు ఉద్యోగం కలగట్లేదు, నేను ఇంత పోరాడుతున్నా నేను ఇల్లు కట్టుకోలేకపోతున్నా, నేను ఇంత పోరాడుతున్నా నాకు సంతానం అందట్లేదు, నేను ఇంత పోరాడుతున్నా నాకు వివాహం కావట్లేదు, నేను ఇంత పోరాడుతున్నా నాకు చదువు సరిగా రావట్లేదు, నేను ఇంత పోరాడుతున్నా నాకు బుద్ధి సరిగా లేదు అనేటటువంటి వాటికి ఉండి స్థాయిని మించి పూజలు చేసి ఆ పూజల ద్వారా మీరు పొందేటటువంటి ఫలితాన్ని పొందలేనప్పుడు ఇక మీరు కష్టపడాల్సినటువంటి సమయం వస్తుంది. ఆ సమయమే రెమెడీస్కు సంబంధించినటువంటి సమయం. అంతేకాని ఇప్పుడు చాలామంది తమలపాకు మీద అలా రాయండి, మామిడాకు మీద ఇలా రాయండి, వేపాకుని ఇలా చెయ్యండి, లేదంటే ఇలాచీ చెట్టును తెచ్చిపెట్టుకోండి, ఇలాచీ వాసన వచ్చేటటువంటిది కాబట్టి లక్ష్మీదేవి ఉంటుంది, ఇవన్నీ ఉంటే తెలిసినటువంటి వాడు ముందు బయటికి చెప్పడు, వాడే చేసుకొని వాడే అభివృద్ధి అయ్యేటటువంటి దిశలో దూసుకొని పోతాడు. అంబానీ ఇలాంటివన్నీ చేసే ఆ స్థాయికి రాలేదు. అతనికి లక్ష్మీ అనుగ్రహం ఎంత ఉందో అంతుంది కాబట్టి అతను సద్వినియోగం చేసుకొని వెళ్తూ ఉంటాడు. నాకు లక్ష్మీ అనుగ్రహం ఎంత ఉందో అంత ఉంటుంది కాబట్టి నేను ఆ విధానంలో నడుచుకుంటూ వెళ్తాను. మనము నడుచుకుంటూ వెళ్ళేటటువంటి విధానంలో మనకు కావాల్సినటువంటి ధనాన్ని అందిస్తుంది. ఆ ధనముతో మనకు కావాల్సినవి మనం ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత మనం మళ్ళీ లక్ష్మీ అనుగ్రహత కోసం మనకి చేతనైనంత వరకు ఎంతైతే ధనం ఉందో, ఒక 50 రూపాయలు ఉంటే 50 రూపాయల్లో ఒక 10 రూపాయలు 15 రూపాయలు ఖర్చు పెట్టి లక్ష్మీదేవికి కావాల్సినవి తెచ్చుకొని మీ స్థాయి తగ్గట్టు పూజ చేసుకోండి. 50 రూపాయలు ఉన్నా కానీ పీనాసి సంఘానికి ప్రెసిడెంట్ లాగా మనము ఒక్క 5 పైసలు పెడతా అండి, ఈ 5 పైసలతో రెమెడీతో అయిపోవాలి, ఈ 49% పాయింట్ 95 పాయింట్ పైసలు ఏవైతే ఉన్నాయో అవి అలానే ఉండాలండి, ఈ రెమెడీతో మళ్ళీ ఇంకొక 50 రూపాయలు రావాలండి అంటే పూజ చేయంగా లక్ష్మీదేవి ఇట్లా చేత్తో ఎమ్మటిని కురిపిస్తుందా నీకు? కురిపించదు కదా. రెమెడీస్ అనేది దిగజారిపోయి ఉన్నటువంటి స్థానములో ఉండి ఎటు చూసిన అన్ని దిక్కులు మూసుకుపోయి ఇక మనకు డబ్బు అంటూ పుట్టదురా దేవుడా అనుకున్నప్పుడు, మన చేతికి ఎంతో 10, 20, 30, 100 రూపాయలు వచ్చినప్పుడు దానికి ఒక వ్యక్తి ఒక వీడియోలో చెప్పిన విధానాన్ని దానికి సంబంధించిన కొన్ని ద్రవ్యాలను కొనుక్కొని ఆ రెమెడీస్ ఏదో చేసి చూసి దాని యొక్క పుణ్య ఫలితం పొందేటటువంటి విధానం కోసము ఆలోచన చేసుకోవాలి. అంతేకాని పెద్ద పెద్ద బంగళాలు, పెద్ద పెద్ద కార్లు ఎన్ని ఉన్నోళ్ళు కూడా పెడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. మళ్ళీ తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత మాకు తిప్పి కొట్టింది, మాకు పోయింది, మాకు చేసింది అంటే నీకు ఆల్రెడీ ఉన్న తర్వాత నువ్వు దాన్ని చేయడం ఎందుకు అసలు? కడుపు నిండా తిన్న తర్వాత మళ్ళీ తిను తిను అని తినిపిస్తే అది బయటకు వస్తుంది కానీ లోపలికి పోదు. నీకు నీ భర్తకు లక్ష్మీ కటాక్షం ఎంత ఉంది కాబట్టి అంత వస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకునే ఆలోచనలోకి నువ్వు వెళ్ళాలి. ఇది ఫస్ట్. సెకండ్ వచ్చేసి తమలపాకు గురించి అడుగుతూ ఉన్నారు, మామిడాకు గురించి అడుగుతున్నారు, వేపాకు గురించి అడుగుతున్నారు. ఇవన్నీ శ్రేష్టమైనటువంటి ద్రవ్యాలే. వాటి వాటి స్థాన ఫలితాలు అలా పదిలంగా ఉన్నాయి. వాటిని మనం వేరొక దృష్టిలో చూస్తున్నాం కాబట్టి అవి పెడితే వెంటనే మనకేదో లక్ష్మి వస్తుంది, విద్య వస్తుంది, ఇంకేదో వస్తుందని కాదు. తమలపాకు యొక్క స్థానం ఏంటి అనంటే ఏ దేవతనైనా అక్కడ ఆసనం చేసుకునేటటువంటి శక్తి పొందినటువంటి ఆకు. ఆకు ఎక్కడైతే నువ్వు ఒక పూజా కార్యక్రమాన్ని నిర్వహించాలి అనుకున్నప్పుడు ఆ ఆకుకున్నటువంటి శక్తి సామర్థ్యము భగవంతుణ్ణి ఆపగలిగేటటువంటి స్థానాన్ని ఏర్పాటు చేయగలిగేది ఏదైనా ఉంది అని అంటే నాగవల్లి తమలపాకు. ఈ తమలపాకుకున్నటువంటి శక్తిని గమనించి ఆయా దేవతలని ఆవాహన చేసుకొని ఆయా దేవతల యొక్క స్థానాన్ని అక్కడ పదిలంగా భద్రపరిచి ఆ కార్యక్రమాన్ని మొత్తము చేసి, ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆ తమలపాకుల యొక్క విశేషమైన విశిష్టతని చేసినటువంటి పూజారి ఎవరైతే ఉన్నాడో పంతులు గారు అతనికి అందిస్తారు. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ఏమైపోయింది అని అంటే, కొద్దిగా బియ్యం పోసి తమలపాకులు అవి పెట్టేసి అవన్నీ అయిపోయిన తర్వాత ఆ తమలపాకు మీద ఉన్న ఖర్జూరా మేము తినొచ్చు ఏమైందండి, ఒక్క మేము తినొచ్చు ఏమైందండి, పసుపు కొమ్ము మేము తినొచ్చు ఏమైందండి, పూజకు వాడిందే కదా, అమ్మ ముందు పెట్టిందే కదా, లక్ష్మీదేవి ముందు, లేదంటే పార్వతీదేవి ముందు పెట్టిందేగా, గౌరీదేవి ముందు, లేదు సరస్వతీదేవి ముందు పెట్టిందేగా అని అంటారు. ఒక నవగ్రహాలవి మాత్రం వదిలేస్తారు. ఎందుకంటే అమ్మో ఆ దరిద్రం మాకు రావద్దు, అయ్యగారే తీసుకుపోవాలి, అయ్యగారే అనుభవించాలి. మీకు వాస్తవానికి తమలపాకు పెట్టి ఒక కార్యక్రమాన్ని నిర్వహించిండు అని అంటే తమలపాకులో ఆ దేవతా శక్తిని అక్కడికి దింపిన తర్వాత ఆ దేవతలకు మీరు మీ చేత్తో అందించేటటువంటి ద్రవ్యాలన్నీ వాళ్ళు స్వీకరించి మీకున్నటువంటి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి శక్తిని, అంటే నెగటివ్ శక్తిని ఏ విషయంలో అయినా సరే ఆ శక్తిని మీ చేతి ద్వారా ఆ మండపంలో ఏర్పడి ఆ దేవతలు తాకిన తర్వాత మీ చేతిలో నుంచి వచ్చినటువంటి ఆ ద్రవ్యాల యొక్క శక్తి వాళ్ళు తెలుసుకుంటారు. అది పాజిటివ్ ఆ నెగటివ్ శక్తి అని తెలుసుకుంటారు. ఆ ఆవాహన చేసినటువంటి దేవతలు తెలుసుకున్నాక తమలపాకు పైన ఉన్నటువంటి ఒక్క ఖర్జూర స్థాన మండపంలో ఆ దేవుడు వచ్చినప్పుడు మీరు చేత్తో వేసినటువంటి ద్రవ్యముతో దాంట్లో నెగటివ్ని వాళ్ళు తీసుకుంటూ పాజిటివ్ శక్తి మీ శరీరంలో ఉన్నటువంటి దేవతా శక్తికి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. ఆ పూజా ప్రాసెస్ అంతా అయిపోయి మీరు తాంబూలం ఎప్పుడైతే పురోహితుడికి ఇచ్చి మీరు పురోహితుడి యొక్క పాదాలు పట్టుకొని నమస్కరించేటప్పుడు పైనుంచి అక్షంతలు పురోహితుడు వదిలితే మీ స్వగృహంలో ఆ పురోహితుడు నిలబడ్డాడు కాబట్టి మీ స్వగృహంలో ఉన్నటువంటి దారిద్రాన్ని, మీకు చేసినటువంటి పూజ యొక్క నెగటివ్ శక్తిని మొత్తము ఆ పురోహితుడు స్వీకరించి తన యొక్క గాయత్రి శక్తి ఏదైతే యజ్ఞోపవేతంలో ప్రతిరోజు తను చేసుకున్నటువంటి గాయత్రి జపశక్తి ఏదైతే ఉందో దాన్ని తన చేతి మీదుగా ఆ పాజిటివ్ శక్తిని అక్షతారూపంగా వదులుతూ మిమ్మల్ని సుభిక్షంగా ఉంచుతూ ఆ ఇంట్లో పడినటువంటి అక్షింతలు అవి ఆ ఇల్లు మొత్తం కూడా ఒక విశేషమైన శక్తిగా క్రియేట్ చేసి ఆ శక్తి ద్వారా ఈ పూజ ఫలితాన్ని పొందేటటువంటి ఫలితాన్ని అందిస్తూ ఉంటాడు పురోహితుడు.
తమలపాకు ఏంటంటే వచ్చినటువంటి దేవతని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఆ చేతిలో నుంచి మీరు వేసేటటువంటి అన్నిటినీ ఆ దేవతలకి అందిస్తూ మీ దగ్గర నుంచి ఏర్పడినటువంటి ఆ నెగటివ్ శక్తి ఏదైతే ఉందో, మనం ఏ పూజ ఎందుకు చేస్తున్నాం అనే కాన్సెప్ట్ పూజ ఉందో, ఆ కాన్సెప్ట్కు సంబంధించిన ఈ అక్షింతలు, ఆ కాన్సెప్ట్కు సంబంధించిన ఈ పసుపు, ఆ కాన్సెప్ట్కు సంబంధించినటువంటి కుంకుమ, పుష్పము, ఇవన్నీ కూడా తమలపాకు మీద పడితే ఆ తమలపాకు ఇతని కోరిక ఇది, మీరు వచ్చి నా స్థానం పైన కూర్చున్నారు, మీరు అతగాడి కోరిక ఇది అని చెప్పి ఇచ్చాడు. దాన్ని మీరు స్వీకరిస్తే మరలా నేను తిరిగి అతగాడికి నేను ఈ విధమైనటువంటి శక్తిని అందిస్తాను. మీరు నాతో పాటు మీరు వచ్చి నాతో పాటు మీరు నా మీద ఉండి నాతో పాటు మీరు పురోహితుడు చేతిలోకి వెళ్తారు. కాబట్టి నేను మీరు సృష్టించినటువంటి దేవతల యొక్క స్థాన మండపానికి ఏదైతే ఉందో దానికి నేను సిద్ధమై వచ్చి ఇక్కడ ఉండి మిమ్మల్ని అందరినీ నా మీద కూర్చోపెట్టుకొని నన్ను తీసుకొచ్చి పెట్టినటువంటి కర్త ఎవరైతే ఉందో ఆ కర్తకి విశేషమైనటువంటి శక్తిని అందిస్తాను. కొంతమంది తమలపాకులు చావుకి వాడుతూ ఉంటారు, ఇట్లా విసిరేస్తూ ఉంటారు. కొంతమంది దిన కార్యక్రమాలకు వాడతారు, కొంతమంది ప్రతిష్టలకు వాడతారు, కొంతమంది గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, ఇటువంటి వాటన్నిటికి వాడుతూ ఉంటారు. తమలపాకు ఎప్పుడైతే ఒక వ్యక్తి తీసుకొచ్చుకుంటాడో అప్పుడే వాడికి దేవతా శక్తి అనుకూలిస్తుంది. తమలపాకు అనేటటువంటిది చాలా విశేషమైన విశిష్టత కలిగినటువంటి ఔషధ శక్తి. ఔషధ శక్తి అంటే మనం స్వీకరించేటటువంటిది కాదు, దేవతలని ఆకర్షింపబడేటటువంటి శక్తి. ఆ శక్తి కూడా చాలా లేత తమలపాకు, మెత్తటి తమలపాకు, పలచగా ఉండేటటువంటి తమలపాకు, అది మాత్రమే పూజలకి వాడేటటువంటి స్థితి ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి క్రాస్ అయినటువంటి మొక్కలు చాలా ఉన్నాయి. వేరు వేరు విధానాలైనటువంటి ఎన్నో తమలపాకులు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా సరే, మీకు ఒకవేళ పూజ గురించి కాకుండా నేను ఒక విషయం చెప్తా. మీకు కనుక లేత తమలపాకులు దొరికినప్పుడు దాంట్లో సున్నము వేసి కొన్ని కిల్లీలని కట్టించుకోండి.
మీనాక్షి కిల్లి కానీ, కలకత్తా కానీ, ఇంకేదేదో ఉంటాయి వాటన్నిటిలో. ఆ లేత తమలపాకులో తిన్న కిల్లి ద్వారా మన హార్ట్కు సంబంధించినటువంటి ప్రభావితమైనటువంటి కొన్ని అనారోగ్య స్థితుల్ని చాలా విశేషంగా మాయం చేస్తుంది. అది మన శరీరాన్ని అంత యాక్టివ్గా చేస్తుంది. అటువంటి తమలపాకు మీదే ఏ పూజకైనా ఆ శక్తిని స్టాండర్డ్గా ఆపగలిగేటటువంటి శక్తి ఉంటుంది. ఇంకా కొన్ని చోట్ల వచ్చేసి నవగ్రహ పూజలు, ఏ పూజలు అన్నీ చేసినా కానీ బ్రాహ్మణుడికి ఇస్తూ ఉంటారు. కొన్ని చోట్ల వచ్చి అవి ఏం చేస్తారంటే, మేమే వాడుకుంటామండి, బ్రాహ్మణుడికి ఎందుకు ఇవ్వాలి, అవి మళ్ళీ మేము వాడుకోవచ్చుగా అంటారు. కొన్ని చోట్ల అంటే ఏంది అని చెప్పేది, వరలక్ష్మి వ్రతము చేస్తారు, లేదా అంటే ఇంట్లో ఏయో నోములు చేసుకుంటారు. ఆ నోముల్లో ఆ దేవతల యొక్క స్థాన ఫలితాన్ని పొందేటట్టుగా చేసేటటువంటి బాధ్యత తమలపాకుది. మీకున్నటువంటి నెగటివ్ శక్తిని తీసుకునేటటువంటి బాధ్యత తమలపాకుది. అక్కడికి వచ్చిన దేవతలను మీకు అందిస్తుంది. మీలో ఉన్నటువంటి ఇబ్బందిని అక్కడ తీసుకుంటుంది. మీరు ఏ కాన్సెప్ట్ పూజ చేశారో ఆ పూజని అది ఎక్కడికి పంపించాలి? మళ్ళీ మీరు ఎక్కడికి పంపించరు. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం చేశాం కాబట్టి మాకు సౌభాగ్యం, వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మా దగ్గరే ఉండాలి, మేమే తీసుకోవాలి, ఇంకొకరికి ఇయ్యద్దు అని. మీరు ఎప్పుడైతే మీరు చేసుకున్న ఏ పూజా ద్రవ్యం అయినా సరే గాయత్రిని పఠించేటటువంటి బ్రాహ్మణుడికి మీరు ఇస్తే అవి మీకు పరిపూర్ణంగా మీకున్నటువంటి కాన్సెప్ట్ పూజ ఏది ఉందో ఆ పూజ యొక్క అనుగ్రత మీరు పొందగలుగుతారు. ఇంకపోతే నెక్స్ట్ ఒక వీడియోలో నేను తమలపాకు గురించి రెమెడీస్ ఏందని చెప్తాను. గంధముతో రాస్తే లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది, లేదు అంటే బీజాక్షరాలు రాస్తే లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది అనేటటువంటి విషయం అస్సలు ఉండదు. తమలపాకు చనిపోయినటువంటి వాడికి అంతే ఇంపార్టెంట్ ఇస్తుంది, దినకర్మల్లో చేసే పూజకి అంతే ఇంపార్టెంట్ ఇస్తుంది, ప్రతిష్టా కార్యక్రమాల్లో అంతే ఇంపార్టెంట్ ఇస్తుంది, గృహప్రవేశాల్లో అంతే ఇంపార్టెంట్ ఇస్తుంది, పెళ్ళిళ్ళల్లో అంతే ఇంపార్టెంట్ ఇస్తుంది. ఎక్కడ ఏ కార్యక్రమానికైనా ఒక దేవతా శక్తిని అక్కడ పట్టుకొని కూర్చోగలిగేటటువంటి శక్తి నాగవల్లికి. నాగవల్లి ముక్తాచోరణం సుసహితం.
ఆ యొక్క దేవతకు మాత్రమే ఆ యొక్క అర్హత ఉంది. ఆ అర్హత తెలుసుకోకుండా ఇబ్బందిగా చాలామంది ఏదేదో పడుతూ ఎన్నో రకాలైనటువంటి విషయాలని డిస్కషన్లు చేసుకుంటూ ఉంటారు. ఈ మధ్య నాకు ఒక వీడియో ఒక స్త్రీమూర్తి పంపించింది. ఆమె ప్రతిరోజు తమలపాకుని పెట్టి ఒక వీడియోలో చెప్పినటువంటి విధానమైనటువంటి గంధముతో ఉన్నటువంటి దాన్ని చేసి అవన్నీ ఆ తమలపాకు తీస్తే ఏమైద్దో ఏంటో అని భయపడుతూ తీయకుండా, మరలా ఆ తమలపాకు వాడిపోతే ఇబ్బంది అయిద్దేమో, ఆ శక్తి ఈ తమలపాకులో రావాలని చెప్పి ఆమె కంటిన్యూగా ఇప్పటికీ 6 నెలల నుంచి చేసుకుంటూ వస్తుందంట. ఆ తమలపాకులు మొత్తం ఒక దగ్గర కుప్పగా పెట్టింది. ఆ వీడియో నాకు పంపించింది. ఆ వీడియో నేను చూస్తే ఏంటమ్మా ఇది అని చెప్పి అని అడిగితే, గురువు గారు మీలాగా ఒక గురువు గారు కూడా యూట్యూబ్లో చెప్పారంటే, నేను ఎప్పుడూ రెమెడీస్ సంబంధించి నేను చెప్పనమ్మా, నేను ప్రత్యంగిరి దేవమాత గురించి చెప్తా, ఎవరన్నా కొన్ని అడిగితే గనక మా విధానంలో మేము ఉన్నటువంటి పద్ధతిలో నేను చెప్తానమ్మా అన్నా. మీరు అలా రెమెడీస్ గురించి కాదండి అన్నది. మరి ఏంటమ్మా అంటే, ఇలా నేను చూశానండి, లక్ష్మీ అనుగ్రహం కోసము గంధముతో ఒక అక్షరాన్ని రాసి పెట్టుకున్నానండి, అది మళ్ళీ ఎండిపోతే ఏమన్నా ప్రమాదం అవుతుందో అని చెప్పి దాని యొక్క శక్తి మళ్ళీ ఈ తమలపాకు రావాలని ఇంకో తమలపాకు పెట్టానండి, మళ్ళీ దాని శక్తి రావాలని ఇంకో తమలపాకు పెట్టానండి, ఇప్పటికీ 4 నెలల నుంచి నేను చేసుకుంటూ వస్తున్నానండి. ఇవన్నీ ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. అక్కడ ఆ గురువు గారిని అడుగుదామంటే వారెవరు కూడా స్పందించట్లేదు, ఆ గురువు గారి నెంబర్ లేదు అని అంటే చెప్పాను, మా ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో, తమలపాకు అనేటటువంటిది ఒక దేవతా శక్తిని నిలబెట్టేటటువంటి స్థానమైన ఒక భూమండలం లాంటిది. ఆ దేవతను నువ్వు నిలబెట్టావు, ఆ దేవత యొక్క ఫలితం నువ్వు పొందడానికి నువ్వు నీ చేత్తో ఏదో ఆ గురువు చెప్పినట్టుగా రాసావు. రాసిన తర్వాత ఆ లక్ష్మీ అనుగ్రహం నీకు కలుగుతుందా లేదా అనేది ఆ తమలపాకు యొక్క శక్తిని బట్టి నీకు వస్తుంది. నువ్వైతే రాయడం అయితే రాసావు కాబట్టి వెంటనే ఆ తమలపాకులో ఏదైనా ద్రవ్యం పెట్టేసి బ్రాహ్మణుడికి దానం చెయ్యి. ఒకవేళ ఆ దానం చేసేటటువంటి స్థితిలో లేకపోతే ఆ తమలపాకులన్నీ మంచిగా ఎండకు పెట్టి ఎండబెట్టి పౌడర్ చేసి ఆ పౌడర్ని చక్కగా తీసుకెళ్ళి నీళ్ళల్లో కలుపు. తమలపాకుని ఆకుకు ఆకు నీళ్ళల్లో వదలొద్దు, పౌడర్ చేసినటువంటిది వదిలేయమ్మా, నీకు ఎటువంటి తప్పు ఉండదు. ఇటువంటి విషయం గురించి నేను చేస్తాను ఒక వీడియో, వాటి గురించి ఒక 2 వీడియోల వరకు నేను అందిస్తానమ్మా అని చెప్పన్నాను. కాబట్టి నేను ఈ విషయం ఎందుకు మీకు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే, మీరు రెమెడీస్ చేసుకోండి. ఆ రెమెడీస్ ఎలా చేసుకోవాలనేటటువంటి విధానము తెలుసుకోండి. ఒకవేళ అవకాశం ఉంటే రెమెడీస్కు సంబంధించినవి మనం చెప్తాము, ఎవరు చేసుకునేటటువంటిది అనేది కూడా చెప్తాను. అంతేకాని అక్కడ ఆ అమ్మ చెప్పినట్టుగా ఆకుకి అవి రాసేసి పెట్టి చేస్తే అన్ని దిక్కుల నుంచి లక్ష్మీదేవి రాదు. లక్ష్మీదేవి ఎవరికి ఎంత రావాలో అంత ముందే ఆమె నిర్ణయంతో ఉండిపోతుంది. ఆ వచ్చినటువంటి దాన్ని మనము పాజిటివ్లోకి మార్చుకుంటే ఆమె స్థిర నివాసంగా పెరుగుకుంటూ వెళ్తుంది. దాన్ని అభివృద్ధిలోకి తీసుకొని వెళ్ళచ్చు. అంతేకాని ఆకులు పెట్టి చేయగానే రావు. కాబట్టి అర్థం చేసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీదేవ్యే నమః.